పుష్యమి కార్తీ పుష్పమి కార్తీ, పూర్తిగా పుష్పము పూసిన కార్తీ. పున్నమ వెన్నెలలో పుష్పమి పూయంగా, పుష్పమి మాడేటి ఎండలు కాయంగా, పుష్యమి కార్తీలో వర్షాల కొరకు పూజలు చేయంగా. వాతావరణము మారి వర్షాలు కురిస్తేనే వరి నాట్లు వేసుకొని పుష్యమి కార్తీ పుణ్య ఫలితముయని ప్రజలందరూ కూడా పండుగలు చేసుకొని బ్రతుకగలరని భగవంతుని వేడుచు కవి కలము వేడుచున్నది. కావున కవి కలమును దీవించగలరని మనవి. ఇట్లు కవీశ్వరుడు నందికొండ మాధవరెడ్డి గారు.